Hello farmers, welcome back to my channel. Friends, ఈ వీడియో ద్వారా చెన్నై మార్కెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి, రైన్ ఇన్ఫర్మేషన్, అక్కడ ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయనే ఇన్ఫర్మేషన్ అక్కడ అన్న వాయిస్ ఓవర్లోనే మనం విందాము, తెలుసుకుందాము. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది Chennai market Koyambedu అండి. సో ఇన్ఫర్మేషన్ యూజ్ అయిందనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.
Hello నమస్తే. ఈరోజు శుక్రవారము ఐదో తారీఖు పాండా నెల రెండు వేల ఇరవై ఐదు. కోయంబేడు మార్కెట్కి కూరగాయలు, వెంకాయలు అన్నీ ఎక్కువ అరైవల్స్ ఎక్కువ వచ్చిందో, కానీ క్వాలిటీ లేదు. వర్షం వల్ల క్వాలిటీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ క్వాలిటీగా సరుకు వచ్చింది. మిగిలిన మీడియం సరుకే. వ్యాపారం తక్కువ చెన్నై మార్కెట్లో. ఒక మూడు దినాల నుంచి వర్షం వల్ల మార్కెట్కు జనాలు, వ్యాపారస్తులు తక్కువ వచ్చినారు. వ్యాపారము ఒక రేటు నిలిచల్లా, రెండు మూడు రేటు పోయింది. వెంకాయలు ముప్పై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, మళ్ళీ మూట కూడా అమ్మింది. ఇంకా వానం మూసుకొని ఉంటుంది, క్లైమేట్ కూలింగ్గా ఉంటుంది, అప్పుడప్పుడు తుబ్బర పడతా ఉంది. ఇంకా రేటు పెరిగేదన్న సమస్య ఉంది. కొంచెము వెయిట్ చేయాలా రైతులు.